నుండి కూడా నాతోని మాట్లాడట్లే.
తింటలేడు అసలుకి.
డైరెక్ట్ బ్లాక్ చేసినాక వాడికి చేసుడు ఎంత కరెక్ట్?
వాడు కట్ చేయగానే నేను చేసిన, అడుగు వాడి ముందే చేసిన. నేను ట్రై చేస్తాను పిల్లలతో ఎట్లా ఒకట్లా మాట్లాడడానికి. ఫర్ సపోజ్ ఇప్పుడు ఇవన్నీ నేను చెప్పి చెప్పలేదంటే అప్పుడు ఏం చేస్తావు? వదిలేస్తాను అన్నాడు. డేస్ నుండి వాడు అసలు ఎందుకు రిప్లై చేయట్లేదని కూడా మాట్లాడాడు ఫోన్లో. అది అడగవెందుకు మరి?
మా వల్ల నువ్వు సఫర్ అవుతున్నావు అన్న గిల్ట్ మాకు ఉంటది కదా. అట్లా అన్నం వద్దని చెప్పు. అరే అర్థమవుతుందిరా, అరే ఏడవకు. Hello guys, welcome back to our channel Gulli Pori Reviews.
Hello guys, welcome back to our channel Gully Poris Reviews. So
Matter ఏంటి అంటే ప్రీవియస్గా జరిగింది కదా, దాని గురించి అంటే వంశీది కూడా ఇక్కడ కొంచెం మిస్టేక్ అని నాకు అనిపించింది తెలుసుకున్నాక. నేను అక్కడ లేను బట్ చూసిన.
నేను యాజ్ ఎ ఫ్రెండ్గా నేను వంశీతో, వంశీ అక్క నా ఇంటెన్షన్ ఏంటి అని అంటే కోమలితో వీడియోస్ చేసిండు, అప్పుడు నాకంటూ కొంచెం సపోర్ట్ లేకపోయిండు, కానీ వాడు ప్రాంక్స్ అని చెప్పేసి చేసిండు.
సో
ఆమె నేను ఊరికి వెళ్ళినప్పుడు ఆమె పక్క నుండి ఇట్లా అన్నది, కానీ నేను ఆ విధంగా కూడా నేను రవితో అట్లా మాట్లాడట్లేదు. సో ఫ్రెండ్ లెక్క అని చెప్పేసి వాడు సపోర్ట్ చేసిండు. వంశీ చేయలేపినా కూడా వాడు ఎదురు చెప్పట్లేదు రవి. అదంతా పక్కకు పెడితే ఈ లొల్లిని కాస్త వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ దగ్గరికి తీసుకొని పోయిండు. మనము నార్మల్గా మనకు చాలా రిక్వెస్ట్లు వస్తాయి, ఆ రిక్వెస్ట్లలో మనం ఏ దానిలోకి రిప్లై ఇయ్యం ఎక్కువ. సో ఆమెకి రిప్లై ఇచ్చిండు అని చెప్పేసి రిప్లై ఇచ్చిండంటే నేను ఈజీగా అంత నమ్మలేదు. నేనే అనుకున్నా తెలుసా, ఫస్ట్ వంశీ ఆమెకి కాల్ చేసి ఇట్లా మెసేజ్ ఇట్లా చెప్తాము ఆ పాయింట్లో నేను ఆలోచిస్తున్నా, తప్పు కదా వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ దగ్గరికి తీసుకో ఏదైనా ఉంటే. ఇప్పుడు వంశీకి రవికి బ్రేకప్ అవ్వద్దు అని చెప్పేసి యాజ్ అ వంశీని అన్నాన్ని పిలిచేటప్పుడు వంశీ ఇంకా సపోర్ట్ చేయాలి రవికి. వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ ఏదో నాకు కలిపియాలి అన్నట్టు చేస్తున్నారు అని చెప్పేసి వంశీ చెప్తారు.
టోటల్గా ఇది వీళ్ళని కల్పిద్దామని ఈమె, ఆమెను కల్పిద్దామని ఆయన చేసేసరికి ఇది మొత్తం పెంట ఎటు ఎటు పోయింది. సో దీంట్లో బలి అయింది ఎవరు అంటే రవి.
రవి
రవి చాలా ఫీల్ అవుతున్నాడు ఇప్పుడు కూడా. తింటవారా అంటే నాకు ఏమొద్దక్క ఇది అది అని చెప్పేసి అంటుండు, తింటలేడు అసలుకి.
ఆ నిన్న నైట్ నుండి కూడా నాతో మాట్లాడట్లే.
బాధపడుకుంటున్నాడు, ఎంతకైనా అనిపిస్తుంది కదా. అనవసరంగా ఇన్వాల్వ్మెంట్ లేని అమ్మాయిని తీసుకొని వచ్చి ఇందులో ఈ లొల్లిలో ఇన్వాల్వ్ చేసిర్రు. సో చాలా బాధపడుతున్నాడు. ఒకసారి వెళ్దాము, వంశీని కూడా పిలుద్దాము అండ్ ఫుడ్ పెట్టుకోరా, ఎందుకంటే నీ వల్లనే జరిగింది కాబట్టి. సో ఇప్పుడు పోయి వంశీని కూడా పిలిపించి ఒకసారి మాట్లాడి క్లారిటీ ఇద్దాము అని చెప్పి, ఇక్కడ ఎవరెవరు హట్ అవ్వద్దు కాబట్టి ఈ వీడియో అయితే చేస్తున్నాం అనమాట. ఏడున్నాడు
చిట్టి చిల్లను
వంశీ? రా రవి, అరే లే, ఏమైందిరా?
అక్క ఏం లేక
తెలుసులే ఏమైందో నాకు, కానీ లేదు అన్నం నేను కొంచెం ఏంది చిన్నపిల్లగాడికి ఇష్టం తీసిన
వద్దక్క నాకు
వాడు ఫస్ట్ తినాలి కదా, అది కూడా
లేకు ఆడ కెమెరా పెట్టినాం మేము.
వద్దక్క, కాసేపు అనుకుంటా.
కెమెరా పెట్టినాక ఇంతసేపు అడగొద్దు, అడిగిపించుకోవద్దు.
కెమెరా పెట్టినా పెట్టకపోయినా లైఫ్ ఏం లేదు కదా, ఏం చెప్పాలి చెప్పు.
ఏంది
నా లైఫ్ ఏం లేదక్క. వద్దక్క, నా వల్ల అవ్వదు.
ఎవరు అవి నేను చెప్తే కూడా లేస్తలేదు.
ఎందుకు పోయినావురా వాళ్ళ మధ్యలోకి మరి?
నేనేడు పోయినా చెప్పక్క.
సరే దీనిది మిస్టేక్ ఉంది, వాడిది మిస్టేక్ ఉంది.
ఏమని చేసిందా నేను కాదు, నేను ఏమని చేసినా వద్దు చెప్పు.
అసలు అదే నేను నీకే సపోర్ట్ చేస్తున్నా, వంశీని కూడా పిలిపించి అదే మాట్లాడదాం అనుకుంటున్నా.
చేసింది మొత్తం ముందే మనం అనుకునే చేసాం కదా హ్యాపీగా. నేనేం చేసాను,
కల్పిద్దామని చేస్తే నీకు కాలింది ఏంట్రా?
నా లైఫ్ అసలు అసలు కాలేజ్ రెస్పాండ్ అవ్వట్లేదు అన్నిట్లో.
ఇప్పుడు ఓకేనా? ఆమె బ్లాక్ చేసిందా?
వేరే వాళ్ళ అన్ని వాళ్ళ ఫోన్ నుంచి చేసిన లిఫ్ట్ చేయట్లేదు.
నా దాని నుండి ఫోన్ చేయమను, నా దాని నుండి చేయలేదు.
ఒకసారి మనం కూడా ఆమెతో మాట్లాడదాం ఫస్ట్ ఆఫ్ ఆల్. కానీ సార్ తిను ఫస్ట్
నువ్వు ఇంకా ఇది ప్రొఫెషనల్ ఇదే కదా, అందుట్లో రాంగ్ తీసుకోవడానికి ఆమెనా ఎందుకు రాంగ్ తీసుకుంటుంది?
రా ఉంటుంది, ఎందుకుండదు చెప్పు. ఇప్పుడు నీకు ఈయన ఆయన ఇంకొక అమ్మాయిని తీసుకొచ్చి నీకు బాధ అనిపించిందా లేదా? మరి ఇప్పుడు ఆమె కూడా అట్లా ఆడపిల్లనే కదా, ఆమె కూడా అట్లనే ఫీల్ అవుతుంది కదా. ఇక్కడ ఏం జరుగుతుంది అనేది ఆమెకు తెలియదు కదా.
ఎన్ని రోజులు లేని ఇప్పుడు ఎందుకు బ్లాక్ చేసింది అక్క?
చెప్తున్నా కదా వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారు అందుకొరకు.
నేను అదే అంటున్నా,
ఏం మాట్లాడింది వంశీ?
నీకు చెప్పలేదా అంటే మెసేజ్కి?
ఏం మాట్లాడారు మళ్ళీ నా దగ్గర ఫోన్ ఉంది కూడా, నా ఫోన్ ఉంది, నేను బ్లాక్ చేయలేదు. వంశన తీసుకొచ్చి ఫోన్ ఇచ్చిండు, మాట్లాడి బ్లాక్ చేసి.
ఇప్పుడు బ్లాక్ చేయాలి, బ్రేకప్ చెప్పాలంటే బాయ్ ఫ్రెండ్కే డైరెక్ట్ చెప్తారు ఎవరైనా. బాయ్ వాడికి వీడికి బ్రేకప్ చెప్పి అన్ని దానిలో నీకు బ్రేక్ సెట్ కాదు, నువ్వు ఆమెతో వీడియోస్ తీస్తున్నావు, క్లోజ్గా ఉంటున్నావు అని చెప్పేసి వీడికే చెప్పేది. బ్లాక్ చేసి బ్రేకప్ చెప్తే వీడు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటాడు కదా. డైరెక్ట్ బ్లాక్ చేసినాక వాడికి చేసి ఎంత కరెక్ట్?
కొంచెం తిను రవి,
నా బాధ నాకు తెలుసు, నేను అనుభవిస్తున్నా. ఇప్పుడు తింటే నాకు వచ్చేది ఏం లేదు.
తినకపోతే నీకు వచ్చేదేం లేదు, మళ్ళీ హాస్పిటల్ ఖర్చులు అంతే.
పోతే పోతా, పోతే పోతా సైలెంట్గా, దాంట్లో ఏంది? పడుకునే దగ్గర కళ్ళు మూసుకుని
అట్లెందుకు మాట్లాడుతున్నారా వీళ్ళు?
మరి ఇంకేం చేయాలి చెప్పు.
గైస్ వీళ్ళు నిజంగా ఫ్రెండ్స్ పరంగానే చేసిర్రు. ఇక్కడ ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ ఆ అమ్మాయి హట్ అయింది. ఆమెది కూడా మిస్టేక్ లేదు నాకు తెలిసి, ఎవరైనా ఫీల్ అవుతారు.
మిస్టేక్ అంతా వంశీదే.
ఈడ ఏందో వస్తలేడు,
వంశీ
ఎందుకు రా పిలుస్తుంటే రావు ఇట్రా.
ఏంది నేనే మళ్ళీ నీకేం చెప్పాలి?
నీకేం చెప్పాలి కాదు, వాడు చూడు ఒకసారి. ముందే వాడు సన్నగా ఉంటాడు, ఇంకా తినకుండా నీరసంగా అయిపోతున్నాడు మొత్తం.
నేనేం చేయాలి?
నేనేం చేయాలంటే చేసినావు కదా పెంట, ఏం చేసినావు?
నేనేం చేసిన?
ఆమెకి ఎందుకు చేసినావు? ఆమె ఎందుకు ఇన్వాల్వ్ చేసినావు?
ఉన్నావా నిన్న?
ఆమెను ఎందుకు ఇన్వాల్వ్ చేసినావు?
ఫస్ట్ తెలుసుకో,
తెలుసుకో అది చెప్తలేదా ఇప్పుడు?
నీకు బ్యాడ్ అవుతుంది, నువ్వు బ్యాడ్ అవుతావు అవసరం లేదు.
బ్యాడ్ కాదని అడుగుతున్నా, కూసో.
మన ఇద్దరు బాండింగ్ పోతుందని చెప్తున్నాను నేను.
ఎందుకు పోతుందిరా?
నువ్వు తెలుసుకో ఏం జరిగింది ఆడ.
ఏం జరిగింది చెప్పు మరి, తెలుసుకో నువ్వు చెప్పు మరి ఏం జరిగిందో.
నాకేం జరగదు. గొడవ అయిందా? గొడవ నెక్స్ట్ డే మార్నింగ్ ఆ పిల్ల ఫోన్ చేసింది, నాకు మెసేజ్ చేసింది ఇన్స్టాలో. వీడి గర్ల్ ఫ్రెండ్ అన్న తర్వాత నేను రిప్లై ఇచ్చిన, చెప్పమ్మా అని. ఆమె తప్పుగా అనుకోద్దు, నా చాటింగ్ అంతా చదువు అమ్మా, నా వాడి తప్పు అయితే లేదు, అది వాళ్ళు చెప్తే చేసిరని చెప్పిన. ఆ పిల్ల అన్న నీతో నేను నమ్మను, నువ్వు బాధపడుతున్నావు నాకు తెలుస్తుంది అని నాకు చెప్తే, నేనేమన్నా నేను లేదమ్మా నేను బాగానే ఉన్నా అని చెప్పిన. ఏం చెప్పిండ్రా? అదే చెప్పిన.
అవునన్నా, అదే చెప్పు.
కాల్ మాట్లాడేటప్పుడు ఆడున్నాడు ఆయన, శివాడు కెమెరా పట్టుకొని ఉన్నాడు, వాడు మనవాడు నా పక్కనే ఉన్నాడు, తెలుసుకొని మాట్లాడు.
శివ లేడు.
ఎవడు పిలిచిండు వాడిని వచ్చి?
అయినా కానీ ఇప్పుడు మీ ఇద్దరి మధ్యకు ఒకరు వచ్చిరని మీకు ఎంత ఫీల్ వస్తుందో ఆమె కూడా అట్లనే ఫీల్ అవుతుంది కదా.
ఆ పిల్ల అందుకే ఫీల్ అయ్యి వాడికి ఫోన్ చేయమన్నా నాకు తెలీదు. వాడు వచ్చి నాకు చెప్పేవారు కన్నా బ్రేకప్ చెప్పిందని, వాడు చెప్పేవారు నాకు తెలియదు ఆ పిల్ల బ్రేకప్ చెప్తారని.
మరి ఇప్పుడు దీనికి ఏంటి కన్క్లూజన్ చెప్పు నువ్వు.
నేనేం చేస్తానే, నేను ఆ పిల్లకి నాకు ఫోన్ చేయమని కూడా నేను ఆ పిల్లకి చెప్పలే. ఆ పిల్ల నెంబర్ అన్నా నీతో మాట్లాడాలని చెప్పింది. కట్ చేస్తే వీడికి ఏమన్నది, ఒకసారి వాడితో మాట్లాడాలన్నా ఇయ్యి అని వాడిని బ్లాక్లో పెట్టింది అన్నిట్లో. నాకేం తెలుసు, నాకు తెలీదు.
మరి ఆమెతో ఒకసారి నువ్వు మాట్లాడొచ్చు కదా ఇట్లానే.
కాల్ చేసిన వాడి ముందే 4-5 సార్లు ఎత్తలేదు ఆ పిల్ల. ఎమ్మటే వాడు కట్ చేయగానే నేను చేసిన, అడుగు వాడి ముందే చేసిన. అది దాని పాయింట్ ఆఫ్ వ్యూ ఉండొచ్చు, నాకు తెలుసు ఏమైందాడు. నేను నా అంతటి నేను మాట్లాడింది ఏం లేదు.
అయ్యా అందుకే తెలియడం
నేను ఏదైనా మాట్లాడుంటే
ఇప్పుడు
అదేదో నాకు చేయొచ్చుగా, నాకు చేయొచ్చుగా, టీంలో ఇంతమంది ఉన్నారుగా.
నీకు ప్రూఫ్ ఉంటుందా? చూడు, నీకు ప్రూఫ్ ఉంటుందా? నీకు ప్రూఫ్ ఉంటుందా? బాధపడే వాళ్ళకి చేస్తారు ఎవడైనా, ఎంజాయ్ చేసే వాళ్ళకి ఎవరు చేయడు. కానీ నేను చెప్పేది నువ్వు ఇప్పుడు ఆ పిల్ల చేసింది, నేను ఇన్ కేస్ సరే ఇది వదిలేస్తా, ఈ టాపిక్ వదిలేస్తా, నేను మళ్ళీ ఆ పిల్లని ఎట్లా ఒకట్లా మాట్లాడించి ఇట్లా మాట్లాడేయడానికి ట్రై చేస్తా.
అవును, శ్రీప్రభకు చేసేది ఉంది ఇక.
నేను ట్రై చేస్తా ఆ పిల్లతో ఎట్లా ఒకట్లా మాట్లాడడానికి. ఫర్ సపోజ్ ఇప్పుడు ఇవన్నీ నేను చెప్పి చెప్పలేదంటే అప్పుడు ఏం చేస్తావు? వదిలేస్తాను అన్నాడు.
ఇంక ఈ పంచాయతీలో పెట్టుకుని ఇంకా వీడియోలు బొమ్మ ఇవేం చేయను, ఇంక ఇట్లే ఉంటాను నేను.
ఎందుకురా పెద్ద పెద్ద డెసిషన్స్?
ఓకేనా? నీకు అర్థమైంది ఇప్పుడు? ఎందుకంటే నేను మొన్న కూడా నీకు ఇదే గుర్తుపెట్టుకో, నేను చెప్పేది నువ్వు, ఇది చెప్పాను.
అంటే వాడు మాట్లాడలేదు అట్లా, నేనేం పుల్లలు పెట్టలేదు అంటున్నాడు.
వదిలేయాలి అని అంటుంటే డైరెక్ట్ వదిలేయాలి కదా, ఈ టాపిక్స్ ఎందుకు?
మొన్న కిస్ విషయంలో కూడా ఇదైంది, నన్ను నమ్మలా. ఇప్పుడు నన్ను నమ్మకుండా ఇంకోటి అంటుంది, ఇంకో మాట నా మీద వేస్తుంది. ఇది నేను చేయలేదని తెలిసిన రోజు నేను ఎందుకు ఎన్నిసార్లు పడతా ఇప్పుడు? నేనైనా నాకు కూడా ఉంటుంది కొన్ని ఫీలింగ్స్ ఉంటాయి.
అవును, అవతల వాళ్ళకి కూడా ఫీలింగ్స్.
చెప్పినా ఓ బాగాలేదే వద్దు అని చెప్పిన, ఇంకా గొడవ పెట్టింది వాడు అనవసరం కాదు. నేను ఆ పిల్లకి అది కూడా చెప్పింది, నువ్వు చాటింగ్ చదువు నీకు అర్థమవుతుంది. నా తప్పేమైనా ఉందంటే నువ్వు నన్ను చెప్పుతో కూడా నేను పడతా, నువ్వు నా ఫ్రెండ్ కాబట్టి. సరే చెప్పు నీకేంటి, ఆ పిల్ల మళ్ళీ ఒకసారి మాట్లాడిచి నా తప్పు లేదని నేను ప్రూవ్ చేసుకుంటా.
నీ తప్పు ఉంది లేదు అని నేను అంటలే, సెకండరీ.
నీ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడతలే, వేరే వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడుతున్నా. లేదని చెప్తే దాని తర్వాత నాకేంటి ఇప్పుడు వాళ్ళతో మాట్లాడాలి పిల్ల అంతనా, నేను అట్లా చేస్తా.
అవునరా, ఇప్పుడు వీడు సఫర్ అవుతుండు కదా.
వీళ్ళు మళ్ళీ క్యాచప్ అవ్వాలి.
అదేనే ఇప్పుడు నేను చేయలేదు కదా అది, వాడు సఫర్ అవ్వడానికి నేను చేయలేదు కదా. వీళ్ళు చేసిన పిచ్చి పని వల్ల వాళ్ళు సఫర్ అయ్యారు, నేనేం చేస్తాను దానికి?
కానీ అక్కడ ఆమె నీకు మెసేజ్ చేసి, మీ ఇద్దరి మధ్యన కన్వర్సేషన్ ఏం జరిగిందో తెలియదు కాబట్టి వీళ్ళు అట్లనే అనుకుంటారు కదా.
ఎవడో చేసిన దానికి ఈ పిల్ల వాడి నాకు మెసేజ్ చేయక ముందే వాడు బ్లాక్లో పెట్టుకోవడం అయిపోయిందంట 2-3 డేస్ నుండి. వాడు అసలు ఎందుకు రిప్లై చేయట్లేదని కూడా మాట్లాడాడు ఫోన్లో. అది అడగవెందుకు మరి?
ఏం చేద్దాం?
మంచిగా అందరూ అందరూ పోతే ప్రశాంతంగా పడుకుంటా అంతే.
ఇప్పుడు వీడియోస్ అంటే ఒక లిమిట్ ఉంటుంది కదనే. నేనైతే నీ మాట నీకు రెస్పెక్ట్ ఇచ్చి అడుగుతున్నా, మాట్లాడుకోమంటే నేను ట్రై చేస్తాను. నేను ఎంత దూరమైనా పోతాను, నేను శ్రీ అడుగు ఎవరిని అడుక్కోను ఆ పిల్లతో నేను మాట్లాడతా ఒకసారి. నీకు అది కావాలంటే నేను చేస్తా, లేదురా నాకు ఇట్లా ఈ అనుమానాలు అంటే కూడా నేను క్లియర్ చేసుకుంటా. ఓకే, నన్ను అయితే ఇట్లా ఇట్లా పిచ్చి పిచ్చి వాళ్ళు చేసి నన్ను ఇది చేయకండి చాలు, నేను ప్రశాంతంగా ఉండాలనుకుంటున్నాను.
ఇప్పుడు వాడు ఏం మాట్లాడలేదు అంటుండు కదనే.
నాకు అనిపించింది రాంగ్ వంశీ, మరి వాడికి కూడా ఎందుకు అనిపిస్తుంది?
ఇప్పుడు వాడు క్లియర్ చెప్పిండు కదా ఏం జరిగిందని చెప్పి.
నేను అదే అంటున్నా, అదేదో మెసేజ్ మాకు చేయాలి కదా, బాధపడేటోళ్ళందరికీ చేయాలంటే మరి నువ్వు ఇన్స్టా ఎస్ఆర్ టీమ్ అందరికీ తెలుసు కదా, ఆమె వీడి ఉంటున్నంటే ఖచ్చితంగా తెలుసుంటది కదా. మేమందరము నీకు చేయాలి, మోనికకు చేయాలి, వీడియోలో మోనికకు ఉంది, ఇందు ఉంది, మను అన్న ఉన్నాడు.
సరేరా, మేము మార్నింగ్ ఎట్లయినా మాట్లాడతాము, కావాలంటే శ్రీరిషి కూడా మాట్లాడతారు. కానీ నీకు ఈ లవ్కి నీకు ఏం ప్రాబ్లం రాదు, ఫస్ట్ తిను. నువ్వు ఇట్లా తినకుండా అంటే మాకేమనిపిస్తుంది అంటే మా వల్ల నీకేమన్నా ఇదైందా అని చెప్పి, సరే ఎట్లన్నా కానీ వచ్చేది, కానీ మా వల్ల నువ్వు సఫర్ అవుతున్నావు అన్న గిల్ట్ మాకు ఉంటుంది కదా.
సరే తిను, మేము ఇగో చెప్తున్నా కదా, అక్కలాగా చెప్తున్నా, నేను మాట్లాడతా. తిను, మూసుకొని తిను.
ప్లీజ్ అక్క, నా వల్ల అవ్వట్లేదు. నేను
ఇంకా నాకు అసలు
Ravi ఇదంతా నా వల్లనే అవుతుందని చెప్పేసి నాకు ఒక రిగ్రెట్ ఉంటుంది తెలుసా.
నా బాధ నాకు తెలుసు, కానీ బాధ పడితే నాకే తెలుస్తుంది కదా.
అవును, నా వల్ల బ్రేకప్ అయిందని నేను యాక్సెప్ట్ చేస్తున్నా, తిను. నీకు కావాలంటే వాళ్ళ ఇంటికి పోయన్నా మేము మాట్లాడతాం.
తిన్నాక బాధ, తిన్నాక బాధపడు, అట్లా అన్నం వద్దని చెప్పు.
కాదు
ఇక్కడ చిన్నపిల్లలకి ఇస్తామేంద్రా, వస్తుంది కదా, మీరేం టీనేజర్స్ కాదు కదా.
అక్క, నా లైఫ్లో పాస్ట్ ఉందని తెలిసి కూడా తను అర్థం చేసుకొని మళ్ళీ నా లైఫ్లోకి వచ్చింది. ఇప్పుడు ఆమె పోతే నాకు ఎట్లుంటుంది అక్క?
అరే అర్థమవుతుందిరా, అరే ఏడవకు, నీకు ఏమైనా రెస్పెక్ట్ ఉంటే తిను, మేము నీకు సెట్ చేస్తామని చెప్పేసి అంటున్నాం కదా, సెట్ చేసి మాట్లాడతాం.
ఇగో నేను అవన్నీ ఏం చెప్పాను, యాజ్ ఎ ఫ్యామిలీ మెంబర్ లెక్క అన్ని విధాలుగా నేను సపోర్ట్ చేస్తాను. నేను కొంచెం తిను, మళ్ళీ నేను మాట్లాడతా వాళ్ళ ఇంటికి పోయి.
ఇంకొకసారి ఇట్లాంటివి ఏమి రావు మీ ఎవరైతే ఉన్నారో సరేనా?
రావు,
అష్యూరెన్స్ అయితే మేము ఇస్తాం రా, ప్లీజ్.
మళ్ళీ రావు. వాళ్ళ ఇంటికి పోయన్నా మాట్లాడదాం, ఆమెను కలుద్దాం.
నువ్వే మాట్లాడు, నువ్వే
మరి తిను,
పోదామా? తిను మరి,
వద్దు నాకు.
కొంచెం తిను పోదాం,
నువ్వు తింటే పోదాం ఇప్పుడు.
తనని కలిసిన మాట్లాడిన తర్వాత నేను తింటాక. తనని కలిసిన
కొంచెం తిను పోదాం, ప్రామిస్.
ఇక ఇప్పుడు తీసుకొని వెళ్తాం మేము, సరేనా? నా మీద నమ్మకం లేదా?
ఒకవేళ తీసుకో,
తీసుకోవద్దు నువ్వు ఏదంటే అది.
సరే తీసుకోలే తప్పదు.
ఇగో ఇగో తీసుకో.